ప్రభువునందు సహోదరి సహోదరులకు ప్రభునామమున వందనములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ పరిశుద్ధ వారములో మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో మనం ఇప్పటిదాకా ఐదు మాటలు విన్నాం. అయితే ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన ఆరవ మాటను గురించి మనం విందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పయో వచనంలో యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ప్రభునందు ప్రియులారా, సమాప్తమైందని ప్రభువు చెప్పగా ఇక అతని పని అయిపోయింది అని సాతానుడు వాడి అనుచరులు చాలా సంతోషించి ఉంటారు. అయితే ప్రియులారా, యేసు ప్రభు నీరసంగా బాధతో చెప్పలేదండి. బిగ్గరగా కేక వేస్తూ విజయోత్సాహముతో పలికాడు ఈ మాట, సమాప్తమైంది అని. సమాప్తమైనది అనే తెలుగు మాటకు మూల భాష అయిన గ్రీకు భాషలో టెటెల్ స్టాయ్ అని వాడారండి. టెటెల్ స్టాయ్ అని వాడారు. అనగా నెరవేరినది అని, ముగించుట, సమాప్తం అనే అర్థాలున్నాయి. అవును, సమాప్తమయ్యాయి. ఏమేమి సమాప్తమైనాయో ఒకసారి మనం ధ్యానిద్దాం. ప్రభునందు ప్రియులారా, మొట్టమొదటిగా శారీరక శ్రమ శ్రమలు సమాప్తమైనాయండి. మొదటి పాయింట్, శారీరక శ్రమలు సమాప్తమైనవి. రక్షకుని శ్రమ అనుభవం గూర్చి ఏ ఏ నాలుక వివరించగలదు? ఏ కలము వ్రాయగలదు? అది చెప్పశక్యము కాని భౌతిక, మానసిక, శారీరక వేదన. ఆ వేదనలన్నీ ఆయన సహించాడు. మానవుని చేతిలోనూ, సాతాను చేతిలోనూ, దేవుని చేతిలోనూ హింసించబడి వ్యసనాక్రాంతుడు అని సరైన పేరే పెట్టారు. బాల్యం నుండి నేను బాధపడి బాల్యం నుండి నేను బాధపడి ప్రభునందు పిల్లారా, బాల్యం నుండి నేను బాధపడి చావునకు సిద్ధపడితినని కీర్తనాకారుడు ఎనభై ఐదు పదహైదులో రాయబడినటువంటి మాట ప్రకారంగా విషయం విశేషం ఏమిటంటే ఆయన పొందే శ్రమలు గూర్చి ముందే ఆయనకు తెలుసు. ఆయన ఓర్చుకున్నాడు. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేశాడు. మత్తయి సువార్త పదహారు ఇరవై ఒకటిలో ఆ మాటలు మనకు కనబడతాయండి. అయినను ఉదయం నుండి ఎన్ని శ్రమలు పొందినో చెప్పలేం. నిందలు, హింసలు, విమర్శలు అన్నీ భరించాడు. త్రోవను నడుచువారులారా, ఇలాగు జరుగుట చూడగా మీకు చింతలేదా? విలాపవాక్యములు ఒకటి పన్నెండు ప్రకారంగా విలాపవాక్యములు ఒకటి పన్నెండులో యెహోవా తన ప్రచండ కోప దినమున నాకు కలుగజేసిన శ్రమ వంటి శ్రమ మరి ఎవనికైనను కలిగినదేదో కలిగినదో లేదో మీరు నిదానించి చూడుడు అని రాయబడిందండి. అవును, భరించలేని శ్రమలు సమాప్తమైనవి.
ప్రభునందు పిల్లారా, రెండవదిగా తండ్రి అప్పగించిన పని సమాప్తమైనది. ప్రభువైన యేసు ఈ లోకానికి రాకమునుపు ఆయనకు ఒక ప్రత్యేకమైన పని అప్పగించబడింది. పన్నెండు ఏళ్ల వయసు ఉన్నప్పుడే ఆయన మనసంతా తన తండ్రి పని పైనే కేంద్రీకరించబడింది. యోహాను సువార్త ఐదు ముప్పై ఆరులో ఆయన ఇలా అన్నట్టుగా మనం చూస్తాం. అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు. అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చియున్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపియున్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితినని యోహాను సువార్తలో మనము మనందరికీ తెలుసు. ప్రభునందు పిల్లారా, యోహాను సువార్త ఐదు ముప్పై ఆరు తన మరణానికి ముందు చివరి రాత్రి ప్రార్థనలో ఈ విధముగా ప్రార్థించాడు. ఆయన తన తండ్రి చెప్పిన పని నెరవేర్చాడు. మరి మనకు అప్పగింప పని నమ్మకంగా చేసి బలా అని అనిపించుకోవడానికి ప్రయాసపడదాం. మూడవది ఏమి సమాప్తమైంది అంటే ధర్మశాస్త్రము నెరవేర్చబడిందండి. ధర్మశాస్త్రము నెరవేర్చుట సమాప్తమైంది. రోమీయులకు రాసిన పత్రిక పది నాలుగు ప్రకారముగా విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయ్యున్నాడని రాయబడిందండి ఆ మాట. నాలుగవదిగా పాపపు రుణము చెల్లించుట సమాప్తమైనదండి. పాపపు రుణము చెల్లించుట సమాప్తమైనది. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నక సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులయ్యుండగా, ఎక్కడ రాయబడిందండి ఈ మాట? కొలసీలకు రాష్ట్రపత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి పదిహేను వచనాలు మనం గమనించినట్లయితే, మీరు మృతులయ్యుండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెనండి. ప్రభునందు పిల్లారా, నాలుగవది మనం గమనించాం, పాపపు రుణము చెల్లించుట సమాప్తమైనదండి. ఐదవదిగా ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. యేసుక్రీస్తు శిలువ మరణము, పునరుత్థానము, ఆరోహణము గురించిన ప్రవచనాలు మరియు వాటి యొక్క నెరవేర్పు నెరవేర్చ ప్రభునందు పిల్లరా, ఐదవదిగా ప్రవచనాలు నెరవేర్చబడ్డాయని మనం ఎంచు ఉన్నాం. నిజముగా క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల క్రితమే దావీదు గారు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మరణము, పునరుత్థానము, ఆరోహణం గురించి క్రీస్తు పూర్వం వెయ్యిలోనే ప్రవచించాడు. ఆయన ముప్పై వెండి నాణెములకు అమ్మబడతాడని జకరియా క్రీస్తు పూర్వం నాలుగు వందల డెబ్బై ఐదులో ప్రవచించాడు. తన మరణశిక్ష గురించి యెషయా క్రీస్తు పూర్వం ఏడు వందల ముప్పైలో ప్రవచించాడండి. ఈ ప్రవచనాలన్నీ కూడా రెండు వేల సంవత్సరాల క్రితం మన ప్రభువైన యేసు క్రీస్తులో నెరవేర్చబడ్డాయండి. దీన్ని బట్టి బైబిల్ దైవ గ్రంథమని, యేసుక్రీస్తు లోక రక్షకుడిని అర్థం చేసుకోవచ్చు. ఏలయనగా ప్రవచనం ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చని బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికారని రెండవ పేతురు ఒకటి ఇరవై ఒకటిలో రాయబడిందండి. చివరిగా ప్రభునందు పిల్లారా, ఆరవది, దేవునికి మనిషికి మధ్య గోడ తొలగింపు సమాప్తమైనదండి. ఈయనైతే ఇప్పుడు మరీ ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమించబడిన మరీ ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరీ శ్రేష్టమైన సేవకత్వం పొంది ఉన్నాడని హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడిందండి. నిజముగా ప్రభునందు పిల్లారా, దేవునికి మానవునికి మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు కాబట్టి దేవునికి మానవునికి మధ్య ఉన్న ఆ గోడ తొలగింపు అనేది సమాప్తమైనదండి. డైరెక్ట్గా మానవుడు దేవుని యొద్దకు ఏ మాత్రము కూడా చేరుకోలేడండి. ఎందుకంటే మానవుని యొక్క పాపములు అగాధము వల్లే దేవునికి అడ్డముగా ఉన్నాయి, గోడ వలె దేవునికి అడ్డముగా ఉన్నాయి. మరి దేవుని యొద్దకు చేర్చాలి అంటే, చేర్చబడాలి అంటే, దేవుని యొద్దకు మనం చేరాలి అంటే ప్రభునందు పిల్లరా, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిలువ కార్యము ద్వారానే మనం చేరగలుగుతామండి. ఆ విధముగా దేవునికి మనిషికి ఉన్న మధ్య గోడ తొలగింపు అనేది సమాప్తమైనదండి. మానవుడు రక్షణ విషయంలో చేయవలసింది ఏమీ లేదు, అంతా ప్రభువారు శిలువలో చేసేశారు. కాబట్టి నువ్వు చేయవలసింది ఒకటే, శిలువలో ఆయన చేసిన కార్యం విశ్వసించుటే. మరి ఆయనను సొంత రక్షకునిగా విశ్వసిస్తావా? విశ్వసించి ఆయన ఇచ్చే రక్షణ ఉచితముగా పొందుకొనుమని ప్రాధేయపడుతూ దేవుడు తన మాటలు దీవించి.